హాయ్ అండి. రాగి దోశలు వేసేటప్పుడు మనకు మంచి క్రిస్పీగా హోటల్ స్టైల్లో లాగా రావాలి అని అంటే మన పిండి బ్యాటర్ మిక్స్ చేసుకునేటప్పుడు ఎలా మిక్స్ చేసుకున్నట్లయితే ఈ దోశలు మంచి క్రిస్పీగా వస్తాయి అనేది చూసేద్దాము. ఫస్ట్ ఒక బౌల్లో 1 కప్పు రాగులు, పావు కప్పు మినపప్పు, పావు కప్పు అటుకులు, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి మెంతులు తీసుకుని అన్ని మిక్స్ అయ్యేటట్టయితే ఒకసారి కలిపేసుకోండి. నేను ఇక్కడ మీకు 1 కప్ మెజర్మెంట్స్తో చూపించాను కదా, మాకు సరిపోవు అని చెప్పేసి నేను 2 కప్స్ అయితే యాడ్ చేసుకున్నాను అండి. ఈ రాగుల్లో మనకు డస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. చూసారు కదా, వాటర్ ఎంత డర్టీగా అయితే అయిపోయాయో. కాబట్టి 4-5 టైమ్స్ చాలా నీట్గా క్లీన్గా అయితే వాష్ చేసేసుకోండి. ఇలా వాటర్ తెల్లగా వచ్చేంత వరకు వాష్ చేసేసుకొని ఇంకా ఇలా ఒక 5-6 అవర్స్ పాటు అయితే అలా పక్కన పెట్టేసేయండి. ఆఫ్టర్ 5-6 అవర్స్ తర్వాత కనుక మనం మూత ఓపెన్ చేసి చూసినట్లయితే మనకి రాగులు చాలా మంచిగా అయితే నానిపోయి అయితే ఉంటాయండి. ఇంకా ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో కొంచెం కొంచెంగా ఈ రాగులు వేసేసుకొని వాటర్ కూడా యాడ్ చేసేసుకుంటూ మంచిగా ఈ పిండిని అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టేసుకున్న ఈ పిండిని ఓవర్ నైట్ అంతా అలా వదిలేస్తే మార్నింగ్ కల్లా మంచిగా పేమెంట్ అయిపోతుందండి. కాకపోతే ఇక్కడ నేను చేసిన బిగ్ మిస్టేక్ ఏంటి అని అంటే ఈ పిండి బ్యాటర్ని నేను చిన్న బౌల్లో యాడ్ చేశాను. అందుకని చెప్పేసి మంచిగా పేమెంట్ అయిపోయి మంచిగా పులిసిపోయి ఎక్కువ మొత్తం కింద పడిపోయింది. మీరు అలా కాకుండా మంచిగా పెద్ద ఉండే కంటైనర్లో కనుక వేసుకున్నట్లయితే చాలా మంచిగా అయితే కింద పడిపోకుండా చాలా నీట్గా అయితే పెర్మనెంట్ అయితే అయిపోతుందండి. దాంట్లో కొంచెం టేస్ట్ సరిపడా సాల్ట్, వాటర్ యాడ్ చేసేసుకుని dosa pindi కన్సిస్టెన్సీలో మనం పిండిని రెడీ చేసేసుకొని ఇలా దోశలు వేసుకున్నట్లయితే ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండేటటువంటి క్రిస్పీగా ఈ రాగి దోశలు అనేది వేసేసుకోవచ్చు. ఈ రాగి దోశలు మన హెల్త్కు చాలా మంచిది. డయాబెటీస్ పేషెంట్స్కైనా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఎవరికైనా చాలా మంచిదండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.